వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలోనే ముస్లిం మైనార్టీలకు అన్ని రంగాలలో సముచిత ప్రాధాన్యత లభిస్తోందని పలువురు నాయకులు స్పష్టం చేశారు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అడుగడుగునా అన్ని చోట్ల వ్యతిరేకత ఆటంకాలు ఎదుర్కొంటున్న తెలుగుదేశం పార్టీకి kavali నియోజకవర్గంలో సైతం కుదేలవక తప్పడం లేదు. బోగోలు మండలం విశ్వనాథరావుపేటకు చెందిన టీడీపీ మైనార్టీ సెల్ అధ్యక్షుడు సలీం బాషా, విశ్వనాథరావుపేట గ్రామ కమిటీ అధ్యక్షుడు ఖలీల్తో పాటు సాతిపాటి ఉదయ్ కుమార్ మరో 50 మందితో కలిసి మంగళవారం తరలివచ్చి kavali శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్థానిక సంస్థల్లోనూ చట్టసభల్లోనూ మైనార్టీలకు అధిక ప్రాధాన్యతనిచ్చిన జగన్మోహన్ రెడ్డి కొత్త చరిత్ర సృష్టించారన్నారు. రాష్ట్రం అంతటా పేదల పక్షాన వైఎస్ఆర్సీపీ, పెత్తందారుల పక్షాన టీడీపీ ఎన్నికల బరిలో దిగిందన్నారు. kavali నియోజకవర్గంలో ఇటు సంస్కారానికి అటు టీడీపీ అహంకారానికి మధ్య పోరు జరుగుతుందన్నారు. పేదలు సంస్కారానికి ప్రాధాన్యతనిచ్చేవారంతా తమకు అండగా నిలబడి రానున్న ఎన్నికల్లో విజయం చేకూర్చి పెడతారన్నారు.
ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
అదేవిధంగా kavali పట్టణంలోని 40 వార్డులో పలువురు తెలుగుదేశం అభిమానులు మంగళవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మాజీ కౌన్సిలర్ డేగ రాము ఆధ్వర్యంలో kavali శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా పార్టీ కండువాలు కప్పుకొని చేరారు. పార్టీలో చేరిన ముఖ్యులు షేక్ హమరాజ్, షేక్ ఇస్మాయిల్, షేక్ ఖాదర్ బాషా, షేక్ మహఫూజ్, షేక్ అప్రోజ్, బి హజరత్తయ్య, షేక్ సలీం, షేక్ సుల్తాన్లను ఎమ్మెల్యే అభినందించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర minority cell joint secretary Sheikh Nayab Rasool, 3వ వార్డు ఇన్ఛార్జి మండల కృష్ణారావు, స్థానిక నాయకులు షేక్ మునీర్, సయ్యద్ దస్తగిరి, షేక్ షఫీ, షేక్ జమీర్, షేక్ పాండు, షేక్ గయాజ్, షేక్ జిలానీ, మొహమ్మద్ మున్నా తదితరులు పాల్గొన్నారు.
vemireddy prabhakar reddy గారు పార్టీ వదిలేసి ఈరోజు ఎంపీగా పోటీ చేస్తున్నారు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా ముస్లింలకు ప్రాధాన్యత ఇయ్యలేదు. 2014లో ఆయన ముఖ్యమంత్రి గెలిచిన తర్వాత 2019లో మంత్రి పదవి ఇచ్చారు మైనార్టీలకి. ఎలక్షన్స్ మూడు నెలల ముందర మంత్రి పదవి ఇచ్చారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన వెంటనే క్యాబినెట్లో డిప్యూటీ సీఎం అంజాద్ బాషా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొంతమంది నాయకులు kavaliలో ఈ మధ్య చెప్పారు జగన్ muslims ద్రోహి అని. ముస్లిం ద్రోహి జగన్ కాదు, చంద్రబాబు నాయుడు. ఇంతకుముందు 5% రిజర్వేషన్ గవర్నమెంట్ ఇస్తే చంద్రబాబు నాయుడు 2005లో రోడ్ల మీద కాగితాలు పట్టుకుని తిరిగాడు, ముస్లిమ్స్కి రిజర్వేషన్ వద్దు, ముస్లిమ్స్ రిజర్వేషన్ వద్దు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో 2005లో వీధులు వీధులు తిరిగారు రిజర్వేషన్ వద్దని. ఈరోజు వాళ్ళు బీజేపీతో కలిసి నాటకాలు చేస్తామంటే మా muslims నాయకులు బుద్ధి చెప్పాలా? అందరు muslims నాయకులు బీజేపీతో కలిసి నాకు బుద్ధి చెప్పి ఎవరైనా సరే టీడీపీకి ముస్లిమ్స్గా అనేవాళ్ళు కానీ ఓటేస్తే బీజేపీకి వేసినట్టే. దయచేసి అందరూ ముస్లిం సోదరులు ఒకసారి ఆలోచించి ఫ్యాన్ గుర్తు ఓటేసి అందరినీ గెలిపించవలసి కోరుతున్నాను.
నవీన్ నువ్వు తీస్తేనే ఏబిఎన్ పడేది వైఎస్ఆర్సీపీ. ఎప్పుడు కూడా వారికి ఏ సమస్యను కూడా తీర్చేది వైఎస్ఆర్సీపీ. అందుకే kavali నియోజకవర్గంలో అటు బిట్రగుంట, బోగోలు మండలం కావచ్చు, అదేవిధంగా kavali పట్టణంలో కూడా అనేక మంది ముస్లిం సోదరులు తప్పు తెలుసుకొని ఇప్పటిదాకా బీజేపీతో పెట్టుకున్నాడు కాబట్టి తెలుగుదేశం ఇప్పటిదాకా ఆ పార్టీలో ఉన్నాం, ఇంక మీదట మేము ఉండమని చెప్పి ఈరోజు వచ్చి ఈ పార్టీలో వైఎస్ఆర్సీపీలో కుటుంబ సభ్యులైనందుకు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం. పట్టణంలో తప్పకుండా ముస్లిం మైనారిటీస్ కోసం, వారి హక్కుల కోసం ఈరోజు తప్పకుండా పోరాటం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటే ఈరోజు వారంతా కూడా మా కుటుంబ సభ్యులుగా ఉండాలని జగనన్న ఆశ. అందుకే నా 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 అనేది కాబట్టి ఈరోజు అందుకే ఈ మా ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీస్ కావచ్చు, మైనారిటీస్ కావచ్చు, ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు వైఎస్ఆర్సీపీకి మద్దతు పలకటం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలంతా కూడా ఆశీర్వదిస్తారు. జగనన్న ఏ విధంగా పథకాలు ఇచ్చాడో తెలుసు. ఆ పథకాలే కాదు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా మన kavali నియోజకవర్గంలో ఏ విధంగా చేశాడో ఒక్కసారి ఆలోచించండి. గతంలో ఏ విధంగా ఉంది, ఈరోజు ఏ గ్రామానికి పోయినా ఒక సచివాలయం, ఒక ఆర్బీకే సెంటర్, ఒక హెల్త్ సెంటర్, అదేవిధంగా ఆ గ్రామాలు ఇంటర్నల్ రోడ్స్, అదేవిధంగా మనకి సంబంధించి రామాయపట్నం పోర్టు, ఫిషింగ్ హార్బర్, ఇవన్నీ కూడా మనకి రావటం. అదేవిధంగా ఈరోజు కొన్ని ప్రాజెక్ట్స్ పెండింగ్గా ఉన్నాయి కొన్ని కారణాల వల్ల, అవి కూడా తప్పకుండా మనం రాబోయే ముందు రోజుల్లో అవన్నీ కూడా కంప్లీట్ చేసేదానికి మనకి అవకాశం ఇచ్చేదానికి kavali నియోజకవర్గ ప్రజలంతా కూడా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఏదైనా సరే ప్రజలకి మంచి చేసే వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు పేదల పట్ల పోరాడుతున్నది జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు పేదవారే ఆయనకి సైనికులుగా ఉండి జగనన్నని ముఖ్యమంత్రి చేసుకునే దాంట్లో ముందుండాలని కూడా నేను కోరుకుంటున్నాను. Thank you very much.
వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నాయకత్వం.
మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు పెద్దపాన రోడ్లో ఉన్న మసీదుకి పక్కనే శ్మశానాన్ని ఆడ చాలా ఘోరంగా ఉండటం, దానికి మట్టి అవన్నీ కూడా కావాలని అనటం, దానికి సంబంధించి అవన్నీ కూడా మేము తోగించడం అది కూడా మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. అందుకే షాజీ మందిర్కి పునర్నిర్మాణానికి కూడా మా వంతుగా కొంత డొనేషన్ కూడా ఇవ్వడం జరిగింది గతంలో. అదేవిధంగా మన పెద్దపల్లిలో ఉన్న మసీదు కావచ్చు, అదేవిధంగా రెండో వార్డు ఉన్న మసీదు కావచ్చు, అక్కడ కాంపౌండ్ ఇక్కడ షాప్స్ కట్టేదానికి గతంలో నిధులు కూడా ఇచ్చి మనం సాయం చేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన పెద్దలు విజయసాయిరెడ్డి గారికి కూడా ఏ విధంగా ఆశీర్వదిస్తున్నారో ఈరోజు తెలుస్తూ ఉంది. కాబట్టి తప్పకుండా మీకు ఎప్పుడు కూడా అండగా ఉంటాం. మీకు తప్పకుండా ఏ పని ఉన్నా కూడా డైరెక్ట్గా నన్ను వచ్చి కలిసి చేయించుకోవచ్చని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి ఈ వార్డుకి నన్ను పిలిచి ఈరోజు జాయిన్ అయిన మా సోదరులందరికీ, మా అక్క చెల్లెమ్మలకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా వార్డు మా మాజీ కౌన్సిలర్ రాముకు, అదేవిధంగా మైనార్టీసీ పెద్దలందరికీ, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ఈ వార్డు ప్రజలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్. నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పెట్టుకున్న అనైతిక పొత్తు బీజేపీతో చేసుకుంది. దానికి నిరసనగా మరియు ఒక మైనారిటీ సోదరునికి నెల్లూరు పట్టణంలో మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేశాడని, మన పార్లమెంట్ అభ్యర్థిగా అనౌన్స్ చేసిన vemireddy prabhakar reddy గారు నేను పోటీ చేయను, ఒక మైనారిటీ సోదరునికి టికెట్ ఇస్తే నేను పోటీ చేయనని చెప్పి పోయి తెలుగుదేశంలో పోటీ చేసిన దానికి నిరసనగాను ఈరోజు జగనన్న చేస్తున్న మంచి పనులు చూసి ఈరోజు పేద ప్రజలకి అండగా ఉండటమే కాకుండా మైనారిటీ సోదరులకి ఈరోజు జగనన్న అండగా ఉంటూ ఎప్పుడు ఎక్కడ చూసినా కూడా నా ఎస్సీ, నా ఎస్టీ, బీసీ, నా మైనారిటీ అనే విధంగా ఈరోజు వారందరినీ కూడా గుండెగా పెట్టుకుని ఏ విధంగా చూసుకున్నాడో దానికి ముగ్ధులై ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు నిజంగా మీ అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుముక. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు దేశంలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వని విధంగా రిజర్వేషన్స్ కల్పించిన ఘనత మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మైనారిటీస్కి అనేక సంక్షేమ పథకాల ద్వారా ఈరోజు ఆయన ఏ విధంగా ఆదుకుంటున్నాడో ఈరోజు ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది. మైనారిటీ సోదరి సోదరి మనకి అర్థమవుతుంది. కాబట్టి మైనారిటీ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అమితమైన ప్రేమ. అందుకే ఈరోజు రాష్ట్రంలో దాదాపు 90% మైనారిటీ సోదర సోదరి అంతా కూడా జగనన్నకి అండగా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విజయవంతంగా నడిపించేదానికి ఒక సైనికుడిగా ప్రతి ఒక్కరు పనిచేస్తున్నందుకు నేను మీ అందరికీ కూడా ప్రత్యేక అభినందన కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు తెలుగుదేశం చేసిన అనైతిక పొత్తు బీజేపీతో ఉండటం వల్ల ఈరోజు kavali నియోజకవర్గంలో కూడా ఎవరైతే మైనార్టీస్ తెలుగుదేశంకి సపోర్ట్ చేస్తున్నారో వారందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ గుడికి క్యూ కొడుతూ ఏ విధంగా వస్తున్నారో ప్రతిరోజు మనం చూస్తాము. కాబట్టి తప్పకుండా మైనార్టీస్కి మంచి చేసేదానికి అటు జగన్మోహన్ రెడ్డి గారు, ysr congress party, అదేవిధంగా kavali లో memntha కూడా తప్పకుండా అండగా ఉంటాం. తప్పకుండా మీకు ఎప్పుడు కూడా మంచి చేసేదానికి ముందుంటాం అని ఈరోజు సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా kavali.